నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి వందనాల దుర్గాభవాని శ్రీనివాసరావు ఏలూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ పదవి స్వీకరించిన సందర్భంగా డివిజన్ ప్రజలు, అభిమానులు, డ్వాక్రా సంఘాల మహిళలు, శ్రీ కనకదుర్గమ్మ గుడి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మరియు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు సమక్షంలో ఘనంగా భారీ గజమాలతో సత్కరించారు. ముందుగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుకు ఘన స్వాగతం పలికారు. అనంతరం జరిగిన ఆత్మీయ సత్కార సమావేశంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నలభై ఏడవ division Telugu Desam party incharge Vandanala Srinivas, deputy mayor దుర్గాభవానీలు MLA Badeti రాధాకృష్ణయ్యను గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబును శాలువాతో సత్కరించారు. అనంతరం Eluru market committee chairman Mamillapalli Parthasarathi సత్కరించి అందజేశారు. ఈ సందర్భంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ నలభై ఏడవ డివిజన్ అభివృద్ధి కోసం కృషి చేస్తానని, డిప్యూటీ మేయర్ వందనాల దుర్గాభవాని ఎటువంటి సమస్యను తన వద్దకు తీసుకువచ్చినా పరిష్కరిస్తానని అన్నారు. డివిజన్కే ప్రధాన సమస్యగా మారిన చెరువు సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. అనంతరం నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ రానున్న రోజుల్లో డివిజన్ అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేసేందుకు డిప్యూటీ మేయర్ వందనాల దుర్గాభవాని ఆధ్వర్యంలో చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రజలు, డ్వాక్రా మహిళలు, అభిమానులు, శ్రేయోభిలాషులు డిప్యూటీ మేయర్ వందనాల దుర్గాభవాని శ్రీనివాస్కు శుభాకాంక్షలు తెలియజేశారు.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు పరిపాలన మాకు వరం, నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి.
హరి ఓం. గణనాం గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం.
మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్ర
లేదు, చంటి గారికి ఎదురు లేదు. చంటి గారికి ఎదురుగా నిలబడే మనిషి కూడా ఇప్పుడు అప్పుడే రాడని చెప్పేసి మనం గర్వంగా చెప్పవచ్చు.
నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేప
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
వర్ధిల్లాలి.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రా.
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
మా ఆరాధ్య దైవమైన మా ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ రోజున ఈ సత్కారం అనేది మా డివిజన్ నలభై ఐదవ డివిజన్ ఎన్నుకొని మాకు డిప్యూటీ మేయర్గా ఇచ్చినందుకు మా గ్రామ ప్రజలు, నా వార్డు ప్రజలు అందరూ కూడా అన్నయ్యకి ఎప్పటి నుంచో కార్యక్రమం చేయాలని చూశారు. అలాగే ఎమ్మెల్సీ ఎలక్షన్ రావడం, ఒక వెనక ఒక కార్యక్రమం కార్యక్రమం రావడం వల్ల ఆలస్యమైంది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నా తిలకనగర్ కమిటీ, గ్రామ కమిటీ, అలాగే డ్వాక్రా మహిళలకు, అలాగే వార్డు ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే అన్నయ్య మొన్న ఇదే కార్యక్రమంలో చిన్న సమస్య చెప్పా, ఇప్పుడు కూడా అదే కార్యక్రమం మీద ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. దయచేసి దాని మీద కొద్దిగా మనసు పెట్టాలని కోరుకుంటున్నా. ఇక్కడ చెరువు గత యాభై సంవత్సరాల కాడి నుంచి అది అలాగే ఉంది. కాకపోతే ఆ చెరువు కేసు చేసిన వాళ్ళు మా చుట్టూ తిరుగుతున్నారు, మీ దగ్గరికి వస్తున్నారు. మనసు పెట్టి మీరు ఒక్క రోజు దానికి టైం కేటాయిస్తే అది క్లియర్ అవుద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సమస్యలు అయితే చిన్న చిన్న సమస్యల రోడ్లు అనేది మీరు అది నాకు చేసి పెడతారని అది నమ్మకం, చేస్తారని కూడా నేను హామీ ఇస్తున్నా. కాకపోతే ఆ చెరువు సమస్య కూడా మా టర్మ్స్ లో క్లియర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కూడా రెండు రోజుల నుంచి చాలా కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ముందుగా కలపాల రవి గారిని కూడా రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అలాగే ఈరోజు ఇంత చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి వందనాల శ్రీనివాస్ గారు మరి టీడీపీ పార్టీలో ఉంటూ మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా ముఖ్యంగా ఈ డివిజన్లో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఒక కుటుంబ సభ్యుడిగా మీ అందరికీ కూడా సేవ చేస్తూ ఉన్నారని మరి దానికి గుర్తింపుగానే వందనాల దుర్గాభవాని గారిని కార్పొరేటర్గా మీ అందరూ కూడా గెలిపించుకున్నారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారు మరి ఎంతో నమ్మకంగా మరి ఒక మరి పనిచేస్తున్నటువంటి శ్రీనివాస్ గారి మరి భవానీ గారికి డిప్యూటీ మేయర్గా మరి పదవిని ఇచ్చి మీ మీ అందరినీ కూడా ఈ డివిజన్లో వారిని గౌరవించుకున్నారంటే మీ అందరినీ కూడా గౌరవించుకున్నట్టే. మీ అందరికీ కూడా మరి ఎప్పుడు కూడా వారు అందుబాటులో ఉంటూ మీకు తప్పకుండా మంచి సేవలు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మహిళా సోదరి మనులు కానివ్వండి, అలాగే అందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరూ కూడా ఇంత చక్కగా ఈ యొక్క సన్మాన సభని ఏర్పాటు చేయడం మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి దుర్గా భవానీ గారికి మరి మేము మేయర్గా నేను అలాగే గౌరవ శాసనసభ్యులు వారు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. ఈ డివిజన్ సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకొని అవన్నీ కూడా పరిష్కరించేందుకు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
నేను ఏదైతే ప్రధానమంత్రి ఉపాధి హామీ పథకంలో భాగంగా ఉపాధి పథకంలో భాగంగా మరో స్కీమ్ పెట్టాం, దాంట్లో కూడా మీ అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నెలలోనే పెడతాను. అది పది పర్సెంట్ తక్కువతో అవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
అలాగే ఏదైనా ఫంక్షన్ కి నేను రాలేకపోయాను అని అంటే దానికి కారణం మీరు ఒకటే అర్థం చేసుకోవాలి. అక్కడ ఎవరైనా ఒక యాభై మంది ఎక్కువగా ఉంటే మీరు అన్ని డివిజన్ల నుంచి మరి ఆఫీస్కి వస్తున్నప్పుడు మిమ్మల్ని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టుకోకుండా ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి పంపించే కార్యక్రమంలో ఏదైనా మరీ మూడైపోయినప్పుడు నేను మానేయడం జరుగుతుంది. కానీ అది వేరే విధంగా అర్థం చేసుకోవద్దని చెప్పి మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ మీ ఆదర అభిమానాలు ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అది కూర్చోబెట్టి మాట్లాడతా. నేనేమన్నా పద్నాలుగు గంటలు మీకోసం పనిచేస్తున్నా, మీ చెరువు కోసం ఒక రోజు కేటాయించాలి, అది కేటాయించాలి, కేటాయించి ఆ సమస్యని తీరుస్తా. ఇప్పుడు పది నెలల్లో మీకు వచ్చేసరికి ఒక గాడిని పడింది, ఒక్కొక్కటిగా గాడిని పడింది. నేనేమంటున్నా, మీకు చెరువు సమస్య అయిపోతే అన్నీ అయ్యేవి కదా. కార్యకర్తల్లో నాలుగున్నర సంవత్సరాలు కష్టపడి పనిచేశారు, వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితి నేను చేయాలి. డెఫినెట్ గా అది అందరికీ వార్డుకి సంబంధించి ఉపయోగపడుతుంది కాబట్టి అది కూడా చేస్తాను. ఆల్రెడీ మాట్లాడటం జరిగింది, డెఫినెట్ గా నా టైంలో చేసి పెడతా. ఇప్పుడు కూడా సభాముఖంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇంకెవ్వడు కూడా అప్పుడు చేయలేదు ఇప్పుడు చేయలేదు, మెజారిటీ ఎలాగొచ్చిందో పనులు కూడా అదే విధంగా చేసి పెడతాను. మీ సందర్భంగా మీ అందరికీ కోరుతాను. Thank you.
నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.